తారక్ నందమూరి నటసింహం బాలయ్య సంచలనమైన నిర్ణయం. బాలకృష్ణ గారు యంగ్ టైగర్ junior ఎన్టీఆర్ గురించి ఇలా మాట్లాడేసరికి అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోతూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి అలాగే జూనియర్ ఎన్టీఆర్కి మధ్య కొన్ని విభేదాలు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒకరు నొప్పైతే మరొకరు ఉప్పులాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక వీరిద్దరూ ఎన్నో ఏళ్లుగా ఒకే దగ్గర కలవకుండా కనీసం మాట్లాడకుండా ఉన్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి నందమూరి బాలకృష్ణ గారు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క వార్ టూ టీజర్ చూసి ఫిదా అయిపోయారట. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట నందమూరి బాలకృష్ణ గారు. ఇక బాలకృష్ణ గారు మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ని చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తోంది. ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క వైఖరి అంతా కూడా మా నాన్నగారిని చూసినట్లుగానే అనిపిస్తోంది. ఇన్నాళ్ళు ఏవేవో గొడవల వల్ల నేను అతన్ని పట్టించుకోలేదు, కానీ జూనియర్ ఎన్టీఆర్ నందమూరి బిడ్డ అని నేను గర్వంగా చెప్పుకోగలను అంటూ నందమూరి బాలకృష్ణ గారు చెప్పుకువచ్చారట. అది మాత్రమే కాకుండా వార్ టూ టీజర్ చూసినప్పటి నుంచి నాకైతే ఒళ్ళు పూనకాలు వచ్చేస్తూ ఉన్నాయి. ఎంతో అద్భుతంగా ఒళ్ళు గగుర్లు పొడిచేలాగా వార్ టూ మాస్ ఎంటర్టైనర్గా ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ లుక్స్ గురించి, ఆయన యొక్క ప్యాషన్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. సినిమా డెడికేషన్కి నిజంగా జూనియర్ ఎన్టీఆర్కి హ్యాట్సఫ్ చెప్తున్నాను అంటూ వార్ టూ టీజర్ మాత్రం దద్దరిల్లిపోతుంది అంటూ తారక్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేశారట నందమూరి బాలకృష్ణ గారు.